హాయ్ ఫ్రెండ్స్, టమాటా రుచి తెలియని వారు దాదాపుగా ప్రపంచంలోనే ఎవరూ ఉండకపోవచ్చు. ప్రతి కూరలో వేయదగ్గ కాయ టమాటా. అయితే దీనివల్ల మన కలిగే ఆరోగ్యం ఏంటి, అనారోగ్యాలు ఏంటి, ఈరోజు మనం తెలుసుకుందాం. టమాటా కాయను తినడం వలన చర్మము ఆరోగ్యవంతంగా ఉంటుంది, రక్తము బాగా శుభ్రపడుతుంది, కీళ్ళవాతములు, కీళ్ళ నొప్పులు, క్షయ, అధిక రక్తపు ఒత్తిడి మొదలైన వాటిని టమాటా చాలా మంచిది. ఇది లివర్ కంజెక్షన్ను తగ్గిస్తుంది, మూత్రపిండాల్లోని రాళ్లను కరిగిస్తుంది. ప్రతిరోజు ఒక టమాటాను స్వీకరించడం వలన జీర్ణకోశంలో చేరిన వాయువులు తగ్గిపోతాయి, జలుబును పోగొడుతుంది. టమాటాలో ఉండే నికోటిన్ ఆమ్లము రక్తంలోని కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. ముఖ్యంగా రామమూలగలో గల విటమిన్ కే రక్తస్రావమును అరికడుతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.